మధ్య ఆకాశంలో రెండు ప్రదేశాలు ఉంటాయి. ఒకటి పరదైసు, ఇంకొకటి హేట్స్ అనేటువంటి స్థలం. హెచ్ఏడిఎస్ హేట్స్ అంటే నశించిన ఆత్మలు ఉండు చోటు. భూమి మీద చనిపోయినటువంటి వారు నీతిమంతులేమో పరదేశుకు వెళ్తారు, నశించినటువంటి పాపులు ఆ హేట్స్ అనే స్థలానికి వెళ్తారు. తీర్పు తర్వాత పరదేశంలో ఉన్నవారు పరలోకానికి, ఆ హేట్స్ అనే స్థలంలో ఉన్నవారిని నరకానికి దేవుడు పంపిస్తాడు. మన ఆత్మకే తీర్పు ఉంటుంది. ఆది కాండంలో మనం చూసినట్లయితే దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రాల్లో జీవాయు ఊదగా నరుడు జీవాత్మాయను, జీవంతో కూడినటువంటి ఆత్మ. కాబట్టి దేవుడు స్త్రీ పురుషులకి మూడు భాగాలు ఇస్తున్నాడు: శరీరము, ఆత్మ, ప్రాణం. ఇవి జంతువుల్లో పక్షుల్లో ఉండదు ఆత్మ.